నీట్ అంశంలో ఏమి జరుగుతుందో తెలియక దేశవ్యాప్తంగా విద్యార్థులు ఆందోళనలో ఉన్నారని లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ ఆవేదన వ్యక్తం చేశారు ధనికులుగా ఉంటే పరీక్షా పేపర్లు కొనవచ్చు అనే అభిప్రాయం చాలా మందిలో ఉందని వ్యాఖ్యానించారు తమ కూటమికి ఇదే అభిప్రాయం ఉందని తెలిపారు పరీక్షలను నిర్వహించే విషయంలో వ్యవస్థ లోపం ఉందన్న ఆయన దీన్ని సరిచేసేందుకు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు నీట్ ప్రశ్నాపత్రం లీకేజీ అంశంలో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రతి ఒక్కరిని నిందించి తన లోపాన్ని మాత్రమే కప్పిపుచ్చుకున్నారని ఎద్దేవ చేశారు ఇట్స్ ఆబ్వియస్ టు ద హోల్ కంట్రీ దట్ దేర్ ఇస్ ఎ వెరీ సీరియస్ ప్రాబ్లమ్ ఇన్ आवर ఎగ్జామినేషన్ సిస్టం దిస్ ఇస్ నాట్ జస్ట్ అ క్వశ్చన్ ఆఫ్ నీట్ ఇట్ ఇస్ ఇన్ ఆల్ ద మేజర్ ఎగ్జామినేషన్స్ నౌ ద మినిస్టర్ హస్ బ్లేమ్డ్ ఎవరీబడీ ఎక్సెప్ట్ హిం self రైట్ ఐ డోంట్ ఫ్రంక్లీ ఐ డోంట్ ఈవెన్ థింక్ హి అండర్స్టాండ్స్ ద ఫండమెంటల్స్ ఆఫ్ వాట్ ఇస్ గోయింగ్ ఆన్ హియర్ యాస్ దిస్ ఇస్ ఎ సిస్టమిక్ ఇష్యూ What exactly are you doing to fix this issue at a systemic level?